దైవంను విశ్వసించే మానవులారా, దైవంను విశ్వసించని అవిశ్వాసులారా, మీరు దైవాన్ని ప్రార్థించినా ప్రార్థించకపోయినా, నిజ దైవంను కాదని ఇతర ప్రవక్తలను దైవదాసులను ప్రార్థించిన, మీరు పాపాలు చేసినా లేదా మంచి పనులను చేసినా, మీరు పేదవారైనా లేదా ధనవంతులైనా, అలాగే మీరు అందమైన వారైనా అందం లేనివారైనా, మీరు పెద్ద పెద్ద భవనాల్లో జీవించినా లేదా చిన్న ఇరుకింట్లో జీవించినా, మీరు సామాన్య మానవుడైనా లేదా అవతార పురుషులైనా, అందరినీ సమానంగా గౌరవించేది, దైవం ప్రసాదించేది ఒక మరణం మాత్రమే. మరియు అందరినీ ఒకే రకమైన ప్రేమతో ఆహ్వానించేది సమాధి మాత్రమే. మరి ప్రతి మానవుడికి సమాధి మాత్రమే చివరి జీవితమా అని అంటే నిస్సందేహంగా కాదు. అది చివరిసారిగా వారు సందర్శించే ఒక గృహం మాత్రమే. ప్రపంచం పూర్తిగా అంతమయ్యే ప్రళయ దినం వరకు ప్రతి మానవుడు సమాధిలోనే ఉండాలి. ప్రళయ దినం వరకు ప్రతి విశ్వాసి సమాధిలోనే ఖాళీగా అలానే పడుకొని ఉంటాడా అంటే అస్సలు కాదు. ఒక వ్యక్తిని పూర్తిగా సమాధి చేయబడిన తరువాత వారి యొక్క మనుషులు తిరిగి వెళ్ళే అడుగుల శబ్దం అతడు ఖచ్చితంగా వింటాడు. మరియు అదే సమాధిలోనే ఇద్దరు దైవదూతలు సమాధిలో ఉండే వారి వద్దకు ప్రత్యక్షమవుతారు. సమాధిలోని వారు కూర్చోబడతారు. వారి శరీరం వారి యొక్క ఆత్మతో తిరిగి ఒకటిగా చేసి ఇవ్వబడుతుంది. ప్రళయ దినం వరకు వారికి ఒక విరామ జీవితకాలం వారికి ఇవ్వబడుతుంది. కానీ ఇది వారు బ్రతికున్న రోజుల్లో ఉండే జీవితం లాంటిది మాత్రం కాదు. సమాధిలో ప్రత్యక్షమైన దైవదూతలు సమాధిలోని వారిని, నీ ప్రభు ఎవరు, నీవు జీవించిన పద్ధతి అనగా నీ యొక్క మతం ఏది, ఎవరి మార్గంను అనుసరించి నీవు జీవించావు అనగా నీ యొక్క ప్రవక్త ఎవరు, నీ అంతిమ దైవ గ్రంథం ఏంటి అనే కొన్ని ప్రశ్నలను సమాధిలో అడుగుతారు. ఏ విశ్వాసి అయితే దైవదూతలు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం సరైన రీతిలో అందిస్తారో వారు సమాధిలో విధించే శిక్షల నుండి రక్షించబడతారు.
అలాగే సమాధి నుండే వారి కోసం స్వర్గం యొక్క ఒక తలుపు తెరవబడుతుంది. మరియు అతడి యొక్క సమాధి అత్యంత విశాలంగా విస్తరించబడుతుంది. స్వర్గం నుండి వచ్చే అత్యంత చల్లటి మరియు సువాసన కలిగిన అతి పవిత్రమైన గాలిని అతడు ఆస్వాదిస్తాడు. మరియు అతని కోసం స్వర్గపు పరుపును తెమ్మని ఆజ్ఞ ఇవ్వబడుతుంది. ప్రళయ దినం వరకు సమాధిలోనే వారు సంతోషంగా ఉంటారు. మరి సమాధిలోని దైవదూతలు అడిగిన ప్రశ్నలకు సరిగ్గా జవాబు చెప్పని వారు మరియు జవాబు చెప్పడంలో నాలుక తడబడిన వారు, ఎలాంటి ప్రశ్న అడిగినా నాకు తెలియదనే సమాధానం చెప్పే అహంకారులు నిశ్చయంగా దైవ శిక్షకు గురవుతారు. వారే సమాధిలోని శిక్షలకు అర్హులు. అహంకారం మరియు అజ్ఞానం కలిగిన అవిశ్వాసులు ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం నరకాగ్నికి గురవుతారు. మరియు వారి యొక్క సమాధి మెల్లమెల్లగా చిన్నదవుతూ చివరకు వారి యొక్క ప్రక్కటెముకలు ఒకదానికి మరొకటి అతుక్కునేలా మారిపోతుంది. మరి ఒక్కోసారి వారిని పాము లేదా తేలు కుట్టడం కూడా జరుగుతుంది. మరి ఇదంతా పైకి మరియు కంటికి కనిపించని ప్రక్రియ.